సామాజిక వర్గం అని చెప్పేసి ఇంకో రావు సామాజిక వర్గం అని చెప్పేసి కాకుండా మన పద్మశాలి నాయకుడు నిలబడిందంటే ఆ ఓటు పద్మశాలి నాయకుడికి వేయాలి. పేరు పేరు సామాజిక వర్గం అనేది కాకుండా మరి మన పద్మశాలి నాయకత్వం వర్ధిల్లాలి.
అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభి అభివాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు గోషిక బాలనరసింహ, చౌటుప్పల పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైనటువంటి వ్యక్తిని. ఆ, కమిటీలో ఈ సమావేశంలో నేను తెలియజేసుకోవాల్సింది ఒకటే అండి. చౌటు ఆ, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉండవలసినటువంటి గ్రామాలలో ఉన్నటువంటి పద్మశాలి యువజన సంఘం కార్యకర్తల సభ్యులందరూ కూడా హాజరయ్యారా లేదా, వాళ్ళ సమాచారం అందిందా లేదా, దానికి సంబంధించిన బాధ్యత ఎవరు తీసుకున్నారు, అలాంటి విషయాలు అందరికీ బేసికల్గా ఏంటంటే మన కమ్యూనిటీలో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కమ్యూనిటీలో కూడా అందరూ రాజకీయ పరంగా ఎదగాలనేది ఆకాంక్ష అండి. అది నాకు తెలియదు ఫస్ట్ టైం. వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నీ ఫేక్బుక్లు అండి. అవి కాకుండా పేపర్, ఆన్ పేపర్ మీరు చేసే ప్రతి పని కూడా మీ కమ్యూనికేషన్ ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుందా లేదా, రాష్ట్ర కమిటీలో మీరు ఉన్నందుకు మీరు తీసుకోవాల్సిన మొట్టమొదటి బాధ్యత. నారాయణపురం అధ్యక్షుడు చెప్పారు. రియల్గా చెప్తున్నానండి, మన దగ్గర ఎలాంటి స్వార్థం లేకపోతే మనం ఎందుకు కామండి? మన పక్కన ఉన్నవాడే అరే వాడు ఎక్కుతున్నాడు రా, దించండి రా వాడిని ఏదో ఒకటి చేసి తాడేసి అనేసి మనమే అనుకుంటాం. ఇలాంటి కమ్యూనిటీ ఉన్నంత వరకు మనం మాట్లాడగలుగుతామా? మనకు హక్కే లేదు. ఇంతమంది ముందు నేను ఒకటే మాట చెప్తున్నాను, మనకు హక్కు లేదు. నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి, పద్మశాలి ఈరోజు వరస్ట్ స్థితిలో ఉన్నాడు. చివరికి తెలంగాణ గవర్నమెంట్ ఒక ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లాలని చెప్పి మొన్నటికి మొన్న మూడు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇచ్చింది మహిళలకు చీరలను. దాంట్లో పెద్ద స్కామ్ ఎవరండి బదనామైంది? పద్మశాలి బదనామైండు. ఇది తెలియదా అండి తెలంగాణ కార్యకర్తలకు, తెలంగాణ రాజకీయ నాయకులకు ఇది తెలియదా? అయినా కూడా ఎందుకు పద్మశాలి కమ్యూనిటీ అని గమన కూర్చున్నాం? ఎందుకంటే మనలో మన నాయకుడు ఒకడు ఉద్భవించాలి, మనకేమైనా న్యాయం జరగాలి. సాలోడు మొగ్గగుంటకే పరిమితం, వాడిని కొట్టినవాడు అంతకంటే పెద్ద గాడిద. ఇది తెలిసినా కూడా మన దగ్గరకు వస్తారు. బట్ మన శక్తి ఏంది? వాళ్ళ ఇజ్జతిని కాపాడుతున్నాం. ఇది రెడ్డి ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడంటే మనలో ఒక కమ్యూనిటీ లేకపోవడం, మనలో ఒక యూనిఫామిటీ లేకపోవడం. ఎందుకంటే మన మధ్య మనమే ఇంటర్నల్గా బయటికి చూస్తే బాగా నవ్వుకుంటామండి. మన దగ్గర ఉన్న ఒక గొప్ప గొప్ప ఒక కర్తవ్యమైన పని ఏంటంటే బయటికి చూసి మనమే మాట్లాడుకుంటాం, నవ్వుతాము, అన్నీ చేసేసుకుంటాం. బట్ ఇంటర్నల్గా ఎన్ని ఎలిగేషన్స్ ఉండాలో అన్నీ ఉంటాయండి. అది పద్మశాలీలకే సొంతమండి. ఇవి ఎప్పుడు మాయమవుతాయో అప్పుడే పద్మశాలి ఏకమవుతారు. ఓకే, ఈ సమయాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఏడుగురు మంది యువకులు వారు జిల్లా యువజన సంఘానికి అధ్యక్షులుగా ఉండడానికి వాళ్ళ నామినేషన్ వేశారు. వారిలో గంజి యుగేందర్, సూర్యపల్లి రాము, దువ్వా నవీన్, భారత హరిశంకర్, భువనగిరి గిరీష్, రచ్చా సురేష్లు, వీళ్ళ ఆరుగురు కూడా సంఘం యొక్క ఎన్నిక యునానిమస్గా జరగాలి. వాళ్ళల్లో ఒకడు వాళ్ళ మిత్రుడైన ఒక యువకుడిని జిల్లా యువజన సంఘం అధ్యక్షుడిగా వాళ్ళు ఎన్నుకున్నారు. వారిని ఇప్పుడు మన తెలంగాణ పద్మశాలి సంఘం అధ్యక్షులు Goshika yadhagiri గారు ప్రకటిస్తారు.
పెద్ద మనసుతోటి అందరం కూడా సంఘ ఐకమత్యంగా ఉండి అన్ని విధాల మనం ముందుకోవాలన్న లక్ష్యంతో మరి ఏకగ్రీవంగా సహకరించి వనం యశ్వంత్ గారిని.
అటెన్షన్ ప్లీజ్. పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
ఈనాడు యాదాద్రి జిల్లా నూతన యువజన సంఘం అధ్యక్షునిగా వనం యశ్వంత్ గారిని ఎంపిక చేయడం జరిగింది. మరి యువజన సంఘంలో మరి చాలా బాధ్యతలు ఈనాడు తీసుకోవాల్సిన అవసరం. పద్మశాలి సమాజాన్ని విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయ రంగంలో పద్మశాలిని శాసించే దిశగా మరి తెలియజేస్తా ఉన్నా. మరి అన్ని రంగాల్లో ఓపికగా మరి సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు బడుగు వారికి న్యాయం జరిగే విధంగా యువజన సంఘం తోడ్పాటును అందించి మరి అన్ని రంగాల్లో కూడా ముందుకు పోయే విధంగా ప్రయత్నాలు ఉండాలని చెప్పి మరి అందరినీ కూడా ఒకరిని గౌరవించుకుంటేనే మన గౌరవం పెరుగుతుందనే లక్ష్యంగా పనిచేయవలసినటువంటి బాధ్యత ఈ యువకుల మీద ఉంది. మరి ఆర్థికంగా ప్రభుత్వ వనరులు ఏమున్నా ప్రభుత్వ చట్టసభల్లో మనకు గౌరవించే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై మార్కండేయ.
నేడు యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి యువజన అధ్యక్షునిగా కమిటీ ఎన్నిక కోసం సమావేశం చేసుకున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే యువత రేపు రాబోయే రోజుల్లో దేశానికి వెన్నుముక అనే అవకాశాన్ని అందరం కూడా చెప్తుంటాం. దాంట్లో భాగమే ఈరోజు నేటి యువత లక్ష్యం మేరకు పనిచేయాలంటే పద్మశాలి కులం సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా వెనుకబడి తను వెనుకబాటుతనానికి గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తీసేసి రాబోయే తరాలకు రాబోయే రోజుల్లో చేనేత వర్గాల పద్మశాలి కులందరినీ కూడా ఏకతాటిగా యువత తీసుకురావడంలో లక్ష్యంగా పనిచేస్తుందని ఈరోజు తీసుకున్నటువంటి ఏ వెంకటనారాయణ అధ్యక్షతన తీసుకున్నటువంటి ఏ కమిటీ నిర్ణయానికి, యువత కమిటీ నిర్ణయానికి, అదేవిధంగా Goshika yadhagiri అధ్యక్షతనటువంటి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి యువత పూర్తిస్థాయి కూడా మంచి మార్గ లక్ష్యంతో, మార్గ నిర్దేశంతో లక్ష్యంగా పనిచేస్తారని చెప్పేసి మరి కోరుకుంటూ ఈ జై చేనేత, జై మార్కండేయ.
మన జాతి కోసం యువకులంతా ఏకమై మన జాతి కోసం, సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి మన జాతి ప్రజల కోసం నడుం కట్టి వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకొని వాళ్లకు సహకారం అందించాలనేది ఒక భాగం అయితే, రెండో భాగంలో రాష్ట్ర స్థాయిలో హక్కుల్ని సాధించుకోవడం కోసం యువకులంతా సంఘటితమై దామాషా పద్ధతి ప్రకారంగా రాజకీయాలలో పదవులన్నీ మన శాతాన్ని బట్టి మనకు వచ్చే విధంగా రిజర్వేషన్ల కల్పన కోసం పోరాడాలని చెప్పి కోరుతూ, అలాగే రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసేటటువంటి బడ్జెట్లో మన జాతి పర్సంటేజ్ ప్రకారం డబ్బుల్ని కేటాయించే విధంగా పోరాటం సాగించాలని చెప్పి ఈ యొక్క యువకులకు మార్గదర్శకం చెప్తూ ఈ యొక్క ఎన్నిక జరిపినటువంటి తెలంగాణ పద్మశాలి అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ స్థాయిలో దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మంది యువత ఉన్నారు. మన భారతదేశానికి వస్తే అది నలభై శాతం వరకు ఉన్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఎన్నికల్లో ముప్పై మూడు శాతం మాత్రమే దేశం మొత్తం మీద ఎలక్షన్ ఓట్లు పోలింగ్ అయినాయి. దాంట్లో యాభై ఐదు శాతం మంది యువత మాత్రమే ముఖ్యంగా ఓట్లలో పాల్గొనడం వల్లనే ఈరోజు ఉన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, యువత ప్రాధాన్యత ఒక దేశం యొక్క దశని దిశని మార్చగలిగే సత్తా ఉన్నది యువత. సో ఆ యువత యొక్క ఎప్పుడైతే తలుచుకుంటుందో దేశ యొక్క ప్రజాస్వామ్యం కోసం కానీ దేశం యొక్క ప్రగతి కోసం కానీ తలుచుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దాన్ని మార్చగలిగే శక్తి వాళ్ళకు ఉంది అనేది అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, యువత అనగానే ప్రతిసారి మగవాళ్ళు ఒకటే ముందుకు వస్తారు. మీ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్పాలనుకుంది ఏంటంటే, యువత అంటే అందులో అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. అందరూ కలిసి ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మన దేశం యొక్క ప్రగతిని మనం ముందుకు చాటగలుగుతాం. అట్లానే ప్రస్తుతం ఈరోజు జరుగుతున్న యువజన సంఘం, యాదాద్రి జిల్లా యువజన సంఘం ఎలక్షన్లు ఏవైతే జరుగుతున్నాయో ఇక్కడ కూడా అమ్మాయిలు అబ్బాయిలు అంతే స్థాయిలో ఇద్దరు పాల్గొనడం వల్ల ఆ పదవికి కానీ లేదంటే ఆ పదవికి సంబంధించిన అధికారాన్ని కానీ ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. మన యొక్క సమాజం యొక్క ఉనికిని గొప్పగా చాటి చెప్పుకునేందుకు అవకాశం ఉంటుంది.
యాదాద్రి జిల్లాలో మనం యువజన సంఘ సంఘం యొక్క ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఎన్నికలో జిల్లా యొక్క నలుమూలల నుంచి యువకులు చాలా పెద్ద ఎత్తున తరలివచ్చి వాళ్ళ యొక్క ఆకాంక్షని, అంటే మన యొక్క సమాజం ముందుకు వెళ్ళాలి, రాజకీయంగా సామాజికంగా మనం పరిణితి చెందాలి, మన మన యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సాధించుకోవాలి అనే క్రమంలో వాళ్ళు భారీ ఎత్తున రావడం చాలా సంతోషకరం. ఇదే విధంగా మీరు చూసినట్టయితే లాస్ట్ ఆదివారం మనకి గద్వాల్లో ఎన్నిక జరిగింది. రేపు పంతొమ్మిదో తారీఖున నాగర్ కర్నూలు జిల్లాలో యువజన సంఘం ఎన్నిక జరుగుతుంది. సో ప్రతి చోట కూడా యువకులు భారీ ఎత్తున తరలి వస్తున్నారు, వాళ్ళ యొక్క ఆకాంక్షను తెలియజేస్తున్నారు. ఈరోజు జనాభాలో ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల మధ్యలో పద్మశాలి జనాభా ఉన్నది. రాజకీయంగా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్న సామాజిక వర్గం మనది. కానీ రాజకీయంగా ఏ విధమైన లబ్ధి తీసుకొని సామాజిక వర్గం కూడా మనది. సో ఈ యొక్క మన ఏదైతే లోపమున్నదో దీన్నే మనం ఆయుధంగా వాడుకుంటున్నాం. ఈరోజు మన యువకుల్ని ఉత్సాహపరుస్తున్నాం, యువతుల్ని చైతన్యపరుస్తున్నాం. వాళ్ళ ద్వారా, వాళ్ళ యొక్క సంఘీభావం ద్వారా వాళ్ళని ఏకతాటిపై తీసుకురావడం ద్వారా మనది ఏదైతే రాజకీయ వాటా ఉందో తప్పకుండా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగే ఎన్నికల్లో మనం సాధిస్తాం. ఒక్క అడుగు కూడా వెనక్కి పోయేది లేదు. మనం మన యొక్క సామాజిక వర్గం ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఉన్న కాన్స్టిట్యువెన్సీస్లో మా యొక్క అభ్యర్థులు ఉంటారు. వివిధ పార్టీలు ఈ విషయాన్ని గుర్తించాలి, వాళ్ళు గుర్తెరిగి మసులుకోవాలి. తప్పకుండా మా యొక్క రాజకీయ ఆకాంక్షను సాధించడానికి మేము ముందుకు వస్తాం, మా అభ్యర్థుల్ని గెలిపించుకుంటాం. మా అటు ఎటువైనా పరిస్థితుల్లో మా అభ్యర్థులు ఉండి మా అభ్యర్థులు టికెట్ ఇవ్వలేని పరిస్థితి ఉంటే మాత్రం ఏదైతే పార్టీలు మమ్మల్ని అవహేళన చేస్తారో వాళ్ళను ఓడిస్తామని కూడా తెలియజేస్తున్నాను. ఈ హెచ్చరిక మీ ద్వారా తెలియజేస్తున్నానికి గర్వపడుతున్నాను. Thank you.
ఎన్నికలు నిర్వహించి ఈ యొక్క యాదాద్రి జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి యువజన సంఘం అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి వనం యశ్వంత్ గారికి మొదటగా అభినందనలు తెలుపుతూ, యువత ప్రాధాన్యత తెలపడానికి ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశము ఎంతో గొప్పది. ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించినటువంటి రాష్ట్ర యువజన సంఘ కార్యవర్గానికి, అదేవిధంగా భవిష్యత్తులో ఈ యొక్క పద్మశాలి యువకులందరూ ఒకటే తాటి మీద ఉండి రేపు జరగబోయే ప్రతి ఆర్థిక విషయాలు, అదేవిధంగా వృత్తిపరమైన విషయాలలో, రాజకీయ విషయాలలో ఏకతాటిపై ఉండి వారు ఏకమై సాధిస్తారని సాధించుకుంటారనే దానికి వాళ్ళు ముందంజలో ఉండడానికి ఈ యొక్క జరిగినటువంటి ఎన్నికలే నిదర్శనము. రేపు భవిష్యత్తులో ప్రతి దానికి కూడా యువకులు ఐకమత్యంతో మెదిలి ఈ ఈ యొక్క వారి యొక్క వాటానే కానీ ప్రతి విషయంలో ఈరోజు జరుగుతున్నటువంటి అనేక వృత్తిపరమైనటువంటి మన యొక్క వృత్తి ఏది కుల కుల వృత్తి అయినటువంటి ఈ యొక్క మొగ్గాల మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాలలో యువకులు ఎంతోమంది ఆధారపడ్డారు. వాళ్లకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వపరమైనటువంటి వరాలను కూడా తీసుకొచ్చి ఈ యొక్క యువత ఆదర్శంగా నిలబడాలని కోరుకుంటూ.
మీరు యువకులకు ఇచ్చిన అంశాలు ఏంటి? మీరు మీ వాళ్ళకి ఇచ్చిన ప్రా ప్రామిస్లు ఏంటి?
యాదాద్రి జిల్లా పద్మశాలి యువజన సంఘానికి నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మన పద్మశాలి యువత కోసం, మా సంఘం కోసం నేను టైం ఇచ్చి, అహర్నిశలు టైం ఇచ్చి ప్రతి ఒక్క యువత మన పద్మశాలిలో ఉన్న అణగారిన వాళ్ళ ప్రజలని ఒక మంచి తాటిలోకి తీసుకొస్తాను.
అదొకటే ఎజెండానా?
అలానే ఏం లేదు.
ఏమనుకున్నావు? కొన్ని థాట్స్ ఉంటాయి కదా, అవి ఆ థాట్స్ ఏంటి? Education purpose, social awareness, safety, security.
ఇప్పుడు Present ఈ ప్రజెంట్ కాలంలో యువత కొద్దిగా పెడదారి పడుతున్నది. సోషల్ మీడియా కానీ ఈ కొన్ని విధాలల్లా ఈ నాలెడ్జ్ పరంగా మనం ఏంటంటే ఈ యువత కోసం యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు సమస్త ప్రజానీకానికి నా ధన్యవాదాలు.